Abhiruchi మీ Abiruchi.
మీకోసం ఒక బ్యూటీ టిప్. కొంతమంది స్కిన్ చాలా డ్రైగా బిరుసుగా ఉంటుంది. అయితే ఇలాంటి రఫ్నెస్ పోవాలి అంటే ఈ మసాజ్ ట్రై చేసి చూడండి. గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొద్దిగా పాలు వేసి ఆ నూనెతో మీ బాడీకి మసాజ్ చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ మృదువుగా తయారవుతుంది. ఇప్పుడు మరో బ్యూటీ టిప్. చాలామంది ఎండలో తిరిగాక స్కిన్ ట్యాన్ అయిందే అని బాధపడుతూ ఉంటారు. అయితే స్కిన్ ట్యానింగ్ పోవడానికే ఈ చిట్కా. కొబ్బరి నీళ్ళలో కొద్దిగా తేనె కలిపి మీ చేతులకు మసాజ్ చేయండి, వదిలేసేయండి. కాసేపు అయ్యాక కడిగేసేయండి. ఇలా చేస్తే స్కిన్ ట్యానింగ్ తగ్గిపోతుంది. ఇప్పుడు మరో చిట్కా. పచ్చిమిర్చీలు మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఉంటాం. అయితే అవి ఎక్కువ కాలం పాడవకుండా నిలువ ఉండాలి అంటే ఒక గ్లాస్ జార్లో పచ్చిమిర్చీలు వేసి అందులో కొద్దిగా పసుపు వేసి నిలువ ఉంచితే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. సమ్మర్లో చాలామంది స్కిన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు. అయితే మీ స్కిన్ పైన ఎప్పుడైనా ర్యాష్ వచ్చిందనుకోండి, ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేసి చూడండి. గంధం పొడిలో కొద్దిగా రోజ్ వాటర్ కలుపుకొని దీన్ని ఫేస్ ప్యాక్లో అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే ర్యాష్ తగ్గిపోతుంది. ఇప్పుడు మరో చిట్కా. కొంతమందికి నిద్రలేమి వల్ల కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ వస్తూ ఉంటాయి. డార్క్ సర్కిల్స్ పోవాలి అంటే కాఫీ డికాషన్ని కళ్ళ చుట్టూ అప్లై చేసి 10 నిమిషాల తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే కళ్ళు అలసట పోవడమే కాదు, ఇంకా డార్క్ సర్కిల్స్ కూడా తగ్గిపోతాయి. ఉల్లిపాయలు తరిగేటప్పుడు కళ్ళ నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. అలాంటి వారు ఉల్లిపాయలు కట్ చేయడానికి హాఫ్ అన్ అవర్ ముందుగా ఉల్లిపాయల్ని ఒక పాలిథిన్ కవర్లో చుట్టేసి డీప్ ఫ్రీజర్లో పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసి ఉల్లిపాయలు కట్ చేస్తే మీ కళ్ళు మండకుండా ఉంటాయి.
Abhiruchi మీ Abiruchi.